ఒక భక్తుడైన నెహెమ్యా చేసిన ఉపవాస ప్రార్థన, ఏ దేశము నుండి బానిసగా వచ్చాడో ఆ సొంత దేశమునకు ఉన్న దీన స్థితిగతులు విన్నప్పుడు కొంతకాలము ఉపవాసం ఉండి ఏడ్చుచు దుఃఖాక్రాంతుడై దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉండగా, దేశ బాధ్యత తన నెత్తి మీద వేసుకున్నానన్నంతగా ఏదో తన ఇల్లే పాడైపోయినట్లుగా, తన ఇంటి వారే బాధపడుతున్నట్లుగా ఏడుస్తూ ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము రెండు మూడు నాలుగు ఆ వచనాల్లో మీరు చూసినట్లయితే అతడు ఆ సంగతులు తెలుసుకొని కన్నీరు కారుస్తూ ఆయన ఉపవాసం ఉండి కొన్ని దినాలు ప్రార్థనలో ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. అయితే పదకొండవ వచనానికి మనం వచ్చినప్పుడు ఇతని యొక్క ప్రార్థనాత్మ దేవుడు ఇతనిలోకి పంపించేశాడు. వెంటనే ఇతనిలో ధైర్యం కలిగింది. తన దేశం వెళ్ళి పడిపోయిన గోడలు కట్టడానికి, పని చేయటానికి, కుప్పకూలిపోయిన నిర్మాణాలు మరలా స్థాపించడానికి అతనిలో ఒక నూతన ఉత్సాహం కలిగింది. ప్రభువా, మరి రాజుగారిని అడిగి నేను పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి కదా, అతని దగ్గరికి వెళ్ళి నేను అడిగినప్పుడు దయ పుట్టించు ప్రభువా అని మొరపెట్టుకుని వెళ్ళాడు. రాజుగారే అడిగే విధంగా దేవుడు ప్రేరేపించాడు. కాగా రాజు, నీకు వ్యాధి లేదు కదా, నీ ముఖము విచారముగా ఉన్నదేమి, నీ హృదయము దుఃఖము చేతనే అది కలిగిందని నాతో అనగా, నీకు నువ్వుగా వెళ్ళి నాకు ఉద్యోగం ఇవ్వండి అని అడిగితే అది వేరు. వేరే వాళ్ళే వచ్చి నీకేమైనా ఉద్యోగం కావాలా, మీకేమైనా అవసరం ఉందా, ఎంత జీతం కావాలో ఒకటి చెప్పండి అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
సంతోషం.
అబ్బో, చిరునవ్వు నవ్వుతారు మీరు, ఎంత హ్యాపీగా మీరు ఫీల్ అయిపోతారు.
ఎస్.
ఏమండి, మీ ఇంట్లో ఏమైనా డబ్బు విషయంలో మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా? ఉన్నప్పుడు ఇవ్వండి. మీరు అడగకుండానే వాళ్ళు వచ్చి పది లక్షలు కావాలా, మీరు ఒక రెండు లక్షలైనా ఇస్తే బాగుండు అనుకుంటున్నారు. పది లక్షలు కావాలా, ఉంచండి అంటే నువ్వు దానికోసం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు మనుషులదై నీ మీద తీసుకొస్తాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎలా సహాయం చేస్తాడు? అన్ని పరిస్థితుల్ని దేవుడు నీకు అనుకూలపరుస్తాడు. దేవుని బిడ్డ, అది ఎంత కఠినమైందైనా, అది ఎంత కఠోరమైందైనా, ఆ కఠిన హృదయాల్లో నీ కోసం దేవుడు సమ్మతించే మంచి మనసును దేవుడు వారికి పెడతాడు.
ఆమేన్. ఆమేన్.
ఆ సిచ్యువేషన్స్ అన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చివేయబడతాయి.
ఆమేన్.
దేవుని యొక్క నడిపింపు బహు బలముగా నీ జీవితంలో నువ్వు చూసి ఆనందించగలుగుతావు. అతనే అడిగినప్పుడు ఇక చెప్పటానికి ఏంటి, ఏం చెప్పాలనుకున్నాడో అన్నీ వివరించి వివరించి చెప్పాడు. అప్పుడు రాజుగారు అన్నారు, నీకు కావలసినటువంటి వస్తు సామగ్రిని తీసుకుని వెళ్ళు, నీకు కావలసినటువంటి పనివారిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు, సంపద తీసుకుని వెళ్ళు, నీ దేవుని మందిరానికి కాబట్టి ఆ దేవునికి నేను చేస్తే నాకు మేలు కలుగుతుంది కాబట్టి దేవుని మందిరానికి నువ్వు చేయబోతున్నావు కాబట్టి డబ్బు కావాలంటే ఇస్తానన్నాడంట, పనోళ్ళు కావాలంటే ఇస్తానన్నాడంట, వస్తు సామాగ్రి కావాలంటే ఇస్తానన్నాడంట.
ఇస్తానన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నిటినీ తీసుకొని బయలుదేరి వెళ్ళాడండి. బయలుదేరి అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఎదుర్కొన్నటువంటి ఆ యొక్క పరిస్థితులు బహుభయంకరమైనవి. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయము రెండవ వచనం. షోమ్రోను దండువారి ఎదుటను తన స్నేహితుల ఎదుటను ఇట్లనెను, దుర్భరులైన ఈ యూదులు ఏమి చేదురు? తమంతట తామే ఈ పని ముగింతురా? అది ప్రశ్నే. బలులు అర్పించి బలపరుచుకొందురా? ఇది ప్రశ్నే. ఒక దినమందే ముగింతురా? ఇది ప్రశ్నే. కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్లను మరలా బలమైనవిగా చేయుదురా? కాల్చబడిన చెత్తను కుప్పలుగా వేయబడిన రాళ్లను మరలా తిరిగి బలపరుస్తారా వారు? అంటే చెత్త కుప్పలాగా పడిపోయింది, చెత్తని మరలా వీళ్ళు ఏం బాగు చేస్తారు? కుప్పలుగా పడిపోయిన రాళ్ళని ఒక గోడలుగా వీళ్ళు ఎలా నిర్మిస్తారు? శిథిలావస్థలో ఉన్నటువంటి స్థితిగతుల్ని మరలా ఒక మంచి శిల్పకారుడు వలె ఒక నిర్మాణము ఎలా నిర్మించగలుగుతారు? వీళ్ళు బలులర్పిస్తే కార్యాలు జరిగిపోతాయా? ప్రార్థనలు చేస్తేనే కార్యాలు జరిగిపోతాయా? చెత్త కుప్పలుగా ఉన్న వాటిని మంచిగా చేయటం అవుతుందా? రాళ్ల కుప్పలైనటువంటి వాటిని మంచిగా చేయటం అవుతుందా? ఇవి జరగని పనులు అని అతన్ని ఎగతాళి చేయటం ప్రారంభించారు. చెత్త కుప్పలుగా పడిన వాటిని, రాళ్ల కుప్పలుగా పడిన వాటిని దేవుడు నిర్మించబోతున్నాడు ఈరోజు దైవజనమ. నాకున్న సమస్య ఎలాంటిదంటే నా చేతుల్లోంచి జారిపోయింది, నేను చేయలేను, సిచ్యువేషన్ నన్ను దాటి వెళ్ళిపోయింది. నాలో ఉన్న వ్యాధి మందులను దాటి బలమైపోయింది. క్యాన్సర్ వ్యాధి మందులను మించి పెద్దదైపోయింది. నా పిల్లలు నా మాట వినే రోజులు పోయాయి. నా భార్య నా మాట వినే రోజు పోయింది. నా అప్పులు నేను తీర్చలేనంత ఎక్కువ అయిపోయాయి. నా వయసు పెళ్లి చేసుకోనే వయసు కన్నా ఎక్కువ మించిపోయింది. నేను కనే గర్భమైనప్పటికీ కూడా గర్భము ధరించలేనంత స్థితి అయిపోయింది. ఉద్యోగం సంపాదించడానికి అవకాశం లేనంత స్థితి అయిపోయింది. ఇక నేను కట్టాలనుకున్న ఇల్లు ప్రారంభించి పునాదులు ఆగిపోయే పదిహేను సంవత్సరాలు అవుతుంది, ఇంక నేను కట్టలేను. ఉదాహరణలు ఇవన్నీ దైవజన్మ. అంటే ఒక విధంగా చెత్త కుప్పలాగా పడిపోయి రాళ్ల కుప్పలాగా పడిపోయిన వీటిని తిరిగి వీళ్ళు బలపరచగలరా? నా దేవుడు, మన దేవుడు బలపరచగలడు.
ఆమేన్.
ఇది నీకు నాకు అసాధ్యమే కానీ దేవునికి సమస్తము సాధ్యమే.
సాధ్యమే.
నేనున్నవాణ్ణు అనువాణ్ణి, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని అడుగుచున్న ఈ దేవుని సన్నిధిలో నువ్వు నేను ఈరోజు ఉన్నాం.
కలదా?
నా దేవునికి సమస్తము సాధ్యమే అని చెప్పండి అందరూ.
నా దేవునికి సమస్తము సాధ్యమే.
అయితే కొన్ని ఆటుపోట్లు నువ్వు ఎదుర్కొని వాటిని దేవుని సహాయంతో నువ్వు జయిస్తూ వెళ్ళగా నీకు జయం రాబోతుంది. ఆ సమయంలో నువ్వేమాత్రము కూడా జడియకూడదు, భయపడిపోకూడదు, కలవరపడకూడదు, పట్టుదల విడిచిపెట్టకూడదు, దేవుని సన్నిధిలో నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు, నిస్సహాయత నిరుత్సాహం విచారంలోనికి వెళ్ళి పనిని ఆపకూడదు. ఉపవాసమును నువ్వు ప్రార్థన చేసి ఏ పని ప్రారంభించినా అది ఆపొద్దు, కొనసాగించు. తొదకు జయము నీదే అవ్వబోతూ ఉన్నది.
ఆమేన్.
కొన్ని అవాంతరాలు వస్తాయి.
హల్లెలూయా.
అది మాకు ఎలా తెలుస్తుందమ్మా అంటే నెహెమ్యా గ్రంథంలోంచి నేను ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్తాను. అతను ఉపవాసం ఉండి దేవుడు చెప్తే వచ్చిన వాడే కదా. ప్రభువు అతనికి రాజుగారి ద్వారా ఫేవర్ ఇచ్చి దయ చూపించి రాజుగారే అతనికి వస్తు సామాగ్రిని పనివారిని ఇచ్చి పంపించారు కదా.
ఎస్.
అయినప్పటికీ ఏ దేశం అయితే తన దేశం అనుకుంటూ వచ్చాడో అక్కడ త్వరగా పని అయిపోతులే, కొంతమంది యూదులు ఉన్నారు అన్యులు నన్ను ఏమి అనర్లే అనుకున్నాడో అక్కడ పని జటిలమైపోయింది. అతని ప్రాణం తీసేవాళ్ళు బయలుదేరారు, అతను మోసం చేసేవాళ్ళు బయలుదేరారు, అతను బెదిరించే వాళ్ళు బయలుదేరారు. అదేవిధంగా యూదుల వలన కూడా అతనికి ఇబ్బందులు ఇరుకులైపోయాయి. మోసం చేసేవాళ్ళు బయలుదేరారు, అబద్ధ ప్రవక్తలు బయలుదేరారు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ఇలాంటి బెదిరింపు మాటలు, బలులర్పించి బలం పొందుకుంటావా, ఉపవాసాలుండి ఆశీర్వాదాలు పొందుకుంటావా, కన్నీరు కార్చి జవాబు పొందుకుంటావా, ఆ దైవదాసరాలు నడిపిస్తున్నారని అంటున్నారు. ఉపవాసాలంటే జనాలు ఓ పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రార్థనలు చేయగానే మీకు ఫలాలు వచ్చేస్తాయా అంటున్నవారు లేరా?
ఉన్నారు.
అనుకుంటున్న వారు లేరా?
ఉన్నారు.
సణుక్కుంటున్న వారు లేరా?
ఉన్నారు.
అనేక రకాలుగా మిమ్మల్ని శోధిస్తున్న వారు లేరా?
ఉన్నారు.
అవును ప్రియులారా, ఉంటారు. అయినప్పటికీ మీరు ప్రభునామంలో చేస్తున్న ప్రార్థనలు నీ దేవుడు మాత్రం అంగీకరించి తీరతాడు.
ఆమేన్.
నెహెమ్యా కాలంలో దేవుని మందిర పనులు చేయడానికి పూనుకున్నప్పుడు ఎన్ని రకాల అవాంతరాలు ఎదురయ్యాయో. అవాంతరాలు ఎదురయ్యాయి కదా అని వెనక్కి తిరిగి వెళ్ళలేదు. ఇన్ని అభ్యంతరాలు వచ్చే దేవుని ఆమోద ముద్రతోనే కదా నేను వచ్చాను, ఉపవాస ప్రార్థన చేసి కదా ఈ పని ప్రారంభించాను, దేవుని సమ్మతితో నేను వచ్చాను కదా, నాకు ఎందుకు ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని విశ్వాస భ్రష్టుడైపోలేదు, ఆత్మలో బలహీనుడైపోలేదు. తన టీం బలహీనమైపోయారు, వారిలో ఐక్యత చెదిరిపోయింది. వాళ్ళని ఐక్యపరుస్తూ ధైర్యంగా ఉండండి, దేవుడు మనతో ఉన్నాడని యుద్ధ సన్నద్ధులుగా వారిని చేసి దేవుని పనిని కొనసాగించారట. ఒకవైపు ప్రార్థన అనే ఆయుధంతో, మరొక వైపు మన ప్రయత్నముతో ముందుకు వెళ్ళినప్పుడు నీ కార్యాలు విజయవంతంగా నెరవేర్చబడబోతున్నాయి దేవుని బిడ్డ. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు మనకి ఎదురవుతాయి. ఆ ఇబ్బందుల్ని దేవుని సహాయంతో జయించాలే తప్ప అంతటితో ఆపకూడదు, భయపడకూడదు, పిరికివారుగా ఉండకూడదు. వాటిని ధైర్యంతో ఎదుర్కోవాలి. ఏ పనైతే ప్రారంభించావో అది కొనసాగింపజేసే దేవుని హస్తం నీకు తోడుందని నువ్వు నమ్మి ఈ నెహెమ్యా యొక్క మాదిరిని నువ్వు కలిగి నువ్వు ముందుకు వెళ్ళటం చాలా మంచిది, ఉత్తమం. మొదటిగా రాసుకునండి, God uses ordinary people for great works. ఒక గొప్ప కార్యము నెరవేర్చబడటానికి ఒక సాధారణమైన వ్యక్తులను కూడా దేవుడు వాడుకుంటాడు. వారు తమ హృదయాన్ని, వారి సమయాన్ని దేవునికి ఇచ్చినట్లయితే నెహెమ్యా వలె. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండో వచనం, నేను రాజుకి గిన్నె అందించువాడిని అంటున్నాడు. I was a cup bearer to the king. నేను రాజుకి గిన్నె అందించువాడిని, ఇంజనీర్ని అంటలా. ఏమంటున్నాడంటే నేను రాజుకి గిన్నె అందించేవాడిని, నేను ఆటో డ్రైవర్ని, నేను సైకిల్ నడుపుకునేవాడిని, సైకిల్ బాగు చేసేవాడిని, నేను కూరగాయలు అమ్ముకునేవాళ్ళం, మా మాటలు దేవుడు ఏమంటాడని. అస్సలు నీ వృత్తికి నీ భక్తికి ఏ మాత్రము పోలిక లేదు. స్త్రీ అని పురుషుడని ఏ భేదము లేదు. భక్తి స్త్రీ చేసినా దేవుని సన్నిధికి వెళ్తుంది, భక్తి పురుషుడు చేసినా దేవుని సన్నిధికి వెళ్తుంది. బాలుడు ప్రార్థన చేసినా దేవుడు ఆలకిస్తాడు, ముసలివాడు ప్రార్థన చేసినా ఈ దేవుడు ఆలకిస్తాడు, విధవరాలు ప్రార్థన చేసినా ఈ దేవుడు ఆలకిస్తాడు, అనాథ బిడ్డలు ప్రార్థన చేసినా ఈ దేవుడు ఆలకిస్తాడు, బీదవారు ప్రార్థన చేసినా, కష్టాల్లో ఉన్నవారు ప్రార్థన చేసినా ఈ దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు.
ఆమేన్.
రాజులు, సామంతులు, అధికారులు, నాయకులు, శ్రీమంతులు ప్రార్థన చేసిన దేవుడు ఆలకిస్తాడు. కుల మత జాతి మతం లేదు, అన్ని జనులు కూడా ఆయన నామంలో ప్రార్థన చేస్తే, దేవుణ్ణి ఎరుగని వారు కూడా యేసు నామంలో విశ్వాసం ఉంచి ప్రార్థన చేస్తే, నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అని చెప్పిన ఈ దేవుడు సకల జనుల యొక్క ప్రార్థనలు ఆలకించి జవాబిచ్చే దేవాతి దేవుడై ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము పదకొండవ వచనం. God uses ordinary people for great works. నేను సాధారణమైన వ్యక్తిని కదా అనొద్దు, నువ్వెంత సాధారణమైన వ్యక్తివైనా నీ భక్తి వలన జవాబిస్తాడు. రెండవదిగా prayer is the foundation of success. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలు. ప్రార్థన గొప్ప ఫలితాలను ఇస్తుంది. మూడవదిగా మనం చూసినట్లయితే have a clear vision and plan. నీవు ఉపవాసం ఉన్నప్పుడు ఒక స్పష్టమైన దర్శనం కలిగి ఉండాలి. నువ్వెందుకు ఉపవాస ప్రార్థన చేస్తున్నావు? నువ్వు తిండి తిన్నా ఉపవాసం ఉన్న వాళ్ళతో పాటు కఠినంగా ప్రత్యేకించుకున్నావు, ప్రార్థనలో ఉంటున్నావు. ఎందుకు ఉంటున్నావు? కారణం ఏంటి? ఎందుకు ఏడుస్తున్నావు? కారణం ఏంటి? ఎందుకు దుఃఖంతో వచ్చావు? కారణం ఏంటి? ఉపవాసం దేని కొరకు ఉంటున్నావు? నీకంటూ ఒక స్పష్టత ఉందా? అయితే దానికి జవాబు నువ్వు చూడబోతూ ఉన్నావు. నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయము ఐదు నుండి ఎనిమిది వచనాలు. నాలుగవదిగా expect opposition but stay focused. వ్యతిరేకతలు ఉన్నాయని తెలిసినా చెక్కు చెదరని విశ్వాసంతో ఉండు. స్టేబుల్గా ఉండండి, స్థిరంగా ఉండండి, గలిబిలికి లోనవ్వకండి. వ్యతిరేకతలు ఉంటాయి. నువ్వు చేసే మంచి పనైనా నీకు వ్యతిరేకతలు వస్తాయి. నీ సొత్తు కోసం నువ్వు పోరాడినా నీకు వ్యతిరేకతలు వస్తాయి. నీ యొక్క ఆస్తిపాస్తుల కోసం నువ్వు పోరాడినా కొంత వ్యతిరేకతలు వస్తాయి. భయపడవద్దు. నీది నువ్వు పొందుకోవాల్సిన దాని విషయంలో కూడా నువ్వు పోరాడాల్సిన పరిస్థితి నీకు ఎదురైంది. అయినప్పటికీ నువ్వు దిగులు పడవద్దు. మీరు అనుకున్న పనిని చేయడానికి ముందుకు వెళ్ళిపోండి. నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు. ఐదవదిగా మీరు రాసుకున్న నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం, work with determination and unity. స్థిర నిశ్చయితతో ఐక్యమత్యంతో నీ సంకల్పాన్ని పూర్తి చేసుకోవటానికి ముందుకు వెళ్ళు. నీ బాధ్యతని నీ ధ్యేయాన్ని మర్చిపోవద్దు. ఉపవాస ప్రార్థన చేసిన నీవు ప్రార్థనలో పెట్టాను, దేవుడు నాకు తోడై ఉంటాను, తప్పకుండా ఈ విషయంలో నాకు జయం వస్తుంది, జయం నాదే, కొన్ని వ్యతిరేకతలు వచ్చినా నాకు తప్పకుండా జయం వస్తుంది. ఆ పని విషయంలో నువ్వు ముందుకు వెళ్ళి వెళ్ళిపోవాలి. స్థిర నిశ్చయితతో ఐకమత్యముతో గొప్ప సంకల్పంతో ముందుకు వెళ్ళు, నీకు జయమిస్తాడు. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఆరవదిగా లీడ్ బై ఎగ్జాంపుల్. వ్యక్తిగత పేరు ప్రఖ్యాతుల కొరకు కాకుండా నిస్వార్థంగా నీ పనిలో నువ్వు ముందుకు వెళ్ళు, ప్రభు నీకు ఘనతని ఖ్యాతిని ఇవ్వబోతూ ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం ఐదో అధ్యాయము పద్నాలుగు నుండి పంతొమ్మిది వచనాలు. అలానే ఏడవదిగా దైవజన్మ పని పూర్తి అయ్యేంత వరకు కూడా కమిట్మెంట్ కలిగి ఉండు. Stay committed until the work is done. పని పూర్తి అయ్యేంత వరకు కూడా సమర్పణతో చేయి ఆ పనిని. ఉపవాస ప్రార్థన చేస్తారు, ఈ ప్రార్థనలు ఇంతటితో వదిలేయద్దు. మరలా ఉపవాస ప్రార్థనలు వచ్చేంత వరకు కూడా ప్రభువా నేను అడిగిన వాటికి జవాబిచ్చావు, స్తోత్రం స్తోత్రం స్తోత్రం, అలా కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తూనే ఉండు.
స్తోత్రం, స్తోత్రం. ఆమేన్,
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, అన్నిటికీ జవాబు యేసునామములో నువ్వు చూచుదువు గాక.
ఆమేన్. హల్లెలూయా. ఆమేన్.
నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయము ఒకటి నుండి మూడో వచనం. విరోధుల వలన ఇబ్బందులు నీకు కలిగిన భయపడవద్దు. ఈ ఒక ప్రార్థన అవసరం నువ్వు ప్రార్థనలో పెట్టావు, దానిలో ముందుకెళ్తున్నావు. కొన్ని అటాక్స్ నీకు వచ్చాయి, వ్యతిరేకతలు వచ్చాయి కదా, నా ప్రార్థనకి జవాబు రాదేమో అనుకోవద్దు. వ్యతిరేకతల్లో నుండి నీకు జవాబు రాబోతూ ఉన్నది. విరోధుల వలన ఇబ్బందులు వచ్చాయి కదా అని అంతటితో ఆగొద్దు, ముందుకు వెళ్ళు, నీ కార్యాన్ని నీ దేవుడు సఫలపరుస్తాడు. తొమ్మిదవదిగా మనం చూసినప్పుడు discouragement among the people, internal struggles. తన చుట్టూ ఉన్నటువంటి వారి వల్లనే తనకి ఇబ్బందులు ఎదురయ్యాయి. ఇంటర్నల్ స్ట్రగుల్స్ అంటే బయట పోరాటం కన్నా ఇంటి పోరాటం చాలా భయంకరమైంది. కొన్నిసార్లు మీ ఫ్రెండ్స్ పిలిచి, మా అమ్మాయి కొంచెం నువ్వు కౌన్సిలింగ్ ఇవ్వా, నువ్వు వెళ్ళి కౌన్సిలింగ్ ఇచ్చావు, సలహాలు సూచనలు ఇస్తే వాళ్ళు బాగుపడ్డారు. కానీ నీ ఇంట్లో పరిస్థితుల దగ్గరకు వచ్చేసరికి నీ పిల్లలు నీ మాటే వినరు. అరే నేను పది మందికి వెళ్ళి చెప్తే వాళ్ళు నా మాట వింటున్నారు, అర్థం చేసుకుంటున్నారు, నా ఇంట్లో వాళ్ళకి నా మాటలు ఎందుకు అర్థం కావు? ఊర్లో పెద్ద మనుషులు నన్ను పిలుస్తున్నారు, నేను నా ఇంటికి పెద్ద మనిషిగా లేని తీసేస్తున్నారేంటి? నా భార్య నా మాట లెక్క చేయదు, నా పిల్లలు నా మాట లెక్క చేయరు. ఎప్పుడు విభేదాలు, గొడవలు, నేను చెప్పిన మాటకి విలువే లేకుండా పోయింది ఇంట్లో. ఈ పరిస్థితి ఒక వ్యక్తికి ఎదురవుతున్నప్పుడు చాలా కృంగిపోతాడు. మీకు తెలుసా, ఇంట్లో వాళ్ళే నష్టపరిచే వాళ్ళగా మారినప్పుడు, ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళే కాళ్ళకు బంధకాలుగా మారినప్పుడు ఆ ఇంటి వారి పరిస్థితి ఘోరాతి ఘోరంగా ఉంటుంది. నెహెమ్యాకు అలాంటి పరిస్థితులు భయంకరంగా ఎదురయ్యాయి. ఒకవైపేమో చెత్తని ఏరి నువ్వు మరలా దీన్ని సౌదాలు కడతావా, రాళ్ల కుప్పలను నువ్వు తయారు చేసి భవనాలు కడతావా, బలులర్పించి బలవంతుడు అయిపోతావని అన్నిలో ఒకవైపు అరుస్తూ ఉంటే, ఇంటి పోరు బయట పోరు, ఈ రెండు పోర్లు కూడా ఉపవాస ప్రార్థన ద్వారా జయించగలిగాడు. హల్లెలూయా. తనలో ఉన్నటువంటి నిరుత్సాహాన్ని ఏమాత్రము బయటికి రానివ్వకుండా ప్రార్థన చేసి వాటిని జయించాడు. తాను నమ్మిన దేవుని యందు తమను తాము బలపరుచుకుని దేవుని శక్తితో మనం కాపాడబడతామని చెప్పేసి, దేవుని బలముతో మనం వీటిని జయించగలుగుతామని చెప్పి తన చుట్టూ ఉన్న వారిని ధైర్యపరుస్తూ తాను ముందుకు వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. పదవదిగా యూదుల వలన విభేదాలు, కాన్ఫ్లిక్ట్ అమాంగ్ the Jews. తన స్వజాతి ప్రజల వలన కూడా ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. నెహెమ్యా గ్రంథం ఐదో అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు. యూదులతో కూడా పోరాడాడు. మీరు అన్యాయంగా వద్దు, మీరు న్యాయంగా ఉండండి, వారిని హెచ్చరించి వారిని గద్దించి వారికి నాయకుడిగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం. పదకొండవదిగా మనం చూస్తే నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయము రెండు నుండి నాలుగు వచనాలు. ఏకాగ్రత పోగొట్టే అనేకమైనటువంటి అబద్ధపు మాటల్ని పరిస్థితులను అక్కడ ఉన్న వారు తీసుకుని వచ్చారు. పర్సనల్ అటాక్స్ చేశారు, డిస్ట్రాక్షన్స్ అండ్ మ్యానిపులేషన్స్, అపోహలు, ఊహలు, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది, లేని మాటని కల్పించి కల్పనా కథలు, అబద్ధపు మాటలు, అబద్ధపు సాక్ష్యాలు, నెహెమ్యాను గూర్చి అబద్ధపు మాటలు అన్ని విధాలుగా వాళ్ళు స్ప్రెడ్ చేస్తున్నప్పటికీ కూడా ఏ మాత్రము చెడ్డవాటికి చెవివ్వకుండా ముందుకు సాగిపోయాడు. పాస్టర్ గారు ఎప్పుడు సేవా ప్రారంభంలో చెప్తూ ఉండేవాళ్ళు, ఎంతవరకు ఎక్కానని కిందకు చూడొద్దు, ఇంకా ఎంత ఎక్కాలని పైకి చూడొద్దు, ఎక్కుతూ ఉండు, దేవుడు నిన్ను శిఖరం మీదకి ఎక్కిస్తాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అవును, ఎంతవరకు ఎక్కాను అని కిందకు చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఇంకా ఎంత పైకి ఎక్కాలని చూస్తే అమ్మో ఇంకా ఇంత ఎక్కాలా, అప్పుడే ఎక్కేసాను అనుకున్నా అని నిరుత్సాహం వస్తుంది. ఒక ప్రయాణంలో నువ్వు ఉన్నప్పుడు కిందకి చూడొద్దు, పైకి చూడొద్దు, బలమైన యేసయ్య చేయి పట్టుకొని సాగిపో. ఒక రోజున ఆయనే నిన్ను ఉన్నతమైన శిఖరంలోకి ఎక్కించబోతూ ఉన్నాడు. నెహెమ్యా భక్తుడు అలానే చేశాడు. ఎవరు ఎన్ని రకాలుగా అపోహలుగా ఎంత చెత్తగా మాట్లాడుకున్నా వాటిని ఏమాత్రము లెక్క చేయకుండా తన ఏకాగ్రత దేవుని మాట మీద పెట్టి ముందుకి నడిచిపోయి ఆయన కార్యాన్ని ఆయన సఫలపరచుకోగలిగాడు. పన్నెండవదిగా నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పది నుండి పదమూడు వచనాలు చూస్తే, దేవుడు నీకు తోడుగా లేడని కొంతమంది వచ్చి చెప్పేవాళ్ళు, దేవుడు నిన్ను వదిలేశాడు, ప్రభు అసలు నీకు చెప్పలా ఈ పని చేయమని, ప్రభు చెప్పని పని నువ్వు ఎందుకు చేస్తున్నావు, టీంలో కూడా అనైక్యత అనేది ఎక్కువైపోతుంది, ఈ పని నువ్వు చేయజాలవు, వదిలేసాయి, అసలు దేవుడు నీతో లేడు, దేవుడు నీతో ఉంటే నువ్వు ఉపవాస ప్రార్థన చేసి వచ్చానను, నీకు ఎందుకు ఇన్ని ఇబ్బందులు, ఇన్ని కష్టాలు, ఇన్ని వ్యతిరేకతలు ఎందుకు వచ్చాయి అంటే ఇది నీ అపోహలోంచి వచ్చింది, నీ ఉపవాస ప్రార్థన దేవుడి జవాబు ఇవ్వలే, వెనక్కి తిరిగి వెళ్ళిపో అని అపవాదైన సాతాను ఫైనల్గా వచ్చి స్పిరిచువల్ లైఫ్ మీద, ఆత్మీయ జీవితం మీద అటాక్ చేయటం ప్రారంభించింది. దానికి కూడా నెహెమ్యా భక్తుడు లోబడలేదు. దేవుడు మాట ఇస్తే దాన్ని నెరవేరుస్తాడు.
ఆమేన్.
అబద్ధమాడ జాలని వాడు, అబద్ధమాడ నేరని వాడు. నీ పరిస్థితులు నీతో మాట్లాడిన వినొద్దు, నీ ఇరుగు పొరుగు వారు నీతో బలహీనమైన మాటలు మాట్లాడిన నువ్వు పట్టించుకోవద్దు. దేవుడు నీతో లేడు, నీ ప్రార్థనలు దేవుడు వింటలేదని నీ మనస్సు మతి తప్పి మాట్లాడిన వినొద్దు. నీ చుట్టూ ఉన్నటువంటి వారు నీకన్నా ఆత్మీయ స్థితిలో బలహీనంగా ఉన్నవారు సలహాలను నువ్వు తీసుకోవద్దు, ఆలోచనలు నువ్వు తీసుకోవద్దు. బలమైన దేవునితో నువ్వు వెళ్తున్నావు, బలమైన కార్యాలు నీ పట్ల యేసయ్య చేయబోతూ ఉన్నాడు.
ఆమేన్.
తుదకు జయము నీదిగానే ఉండబోతూ ఉన్నది.
ఆమేన్.
ఒక ఉపవాసం ఉండి ప్రార్థన చేసి చేయగా నెహెమ్యా జీవితంలో ఇన్ని అవాంతరాలు, ఇన్ని అభ్యంతరాలు, ఇన్ని వ్యతిరేకతలు ఎదురైనా తనలో ఉన్న ఆత్మ బలముతో తన చుట్టూ ఉన్నటువంటి ప్రతి విధమైన సమస్యని, చిరాకుని, ఇబ్బందుల్ని, కుతంత్రముల్ని, కుట్రల్ని, వ్యతిరేకతల్ని, బలాత్కారుల యొక్క బలహీనమైన మాటల్ని అన్నిటినీ కూడా ఆయన సునాయాసంగా జయిస్తూ తాను సంకల్పించిన సంకల్పమును ముగించటానికి నడుము బిగించుకొని దేవుని సహాయంతో ముందుకు వెళ్ళగా పడిపోయిన గోడలు కట్టబడ్డాయి. ఏ ప్రజలైతే ఈ చెత్త కుప్పను నువ్వు బాగు చేస్తావా, ఈ రాళ్ళు రప్పలుగా పడిపోయిన ఈ రాళ్ల కుప్పల్ని నువ్వు గోడలుగా కడతావా, బలులర్పించి బలవంతుడు అయిపోతావా అని ఏ ప్రజలైతే అన్నారో వాళ్ళ ముందే బలులు అర్పించి, ఉపవాస బలులు అర్పించి నేను బలవంతుడిని అని నిరూపించాడు ఈ నెహెమ్యా.
చెత్తని కాదు, నా దేవుడు నా చేతుల్లో పెట్టిన ప్రతి దాన్ని కూడా సౌధాలుగా నేను మార్చగలనని నిరూపించాడు నెహెమ్యా. అవి రాళ్ళు రప్పలు కాదు, వాటినే సమకూర్చి రాళ్ళునే ఒక రాయి మీద ఒక రాయి పెట్టి కోట గోడలు నిర్మించగలను నా దేవుని సహాయంతో నిరూపించగలిగాడు నెహెమ్యా.
హల్లెలూయా.
ఆయన పని ప్రారంభించి ముగించినప్పుడు శత్రువులందరూ పారిపోయారు, భక్తిహీనులు నోరు మూసుకున్నారు, యూదులు దేవుని పట్ల భయము కలిగి ప్రవర్తించారు. నెహెమ్యా చెప్పిన ప్రతి మాట ప్రజలు వినటం ప్రారంభించారు. నెహెమ్యాకి దేవుడు తోడయుండుట వల్ల ఇవన్నీ జరిగాయి. నమ్మిన వారు యేసయ్యకి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ వాక్కులు మీ హృదయంలో ప్రభువైన దేవుడు స్థిరపరచును గాక.
ఆమేన్.
ప్రార్థన చేయండి అందరూ కూడా. Thank you Lord Jesus.
స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
పరిశుద్ధుడా, మీకే స్తోత్రములు నాయన. ఘనుడువైన నా ప్రియ తండ్రి, అయా ఘనమైన కార్యములను చేస్తావు ప్రభా.
ఎస్ లార్డ్. మా గొప్ప దేవుడా, నీకే.
ఎంత బలహీనులమైన మేము బలవంతులమని మమ్మల్ని ఏర్పాటు చేసుకోలేదు నాయన. బలహీనులను బలవంతులుగా చేయటానికి, అపవిత్రులను పరిశుద్ధులుగా చేయటానికి, అల్ప విశ్వాసులు విశ్వాసాలు నడిపించడానికి, సందేహాలు అనుమానాలు ఉన్న వారిని విశ్వాసంలోనికి, బలమైన విశ్వాసంలోకి, గొప్ప విశ్వాసంలో నడిపించడానికి నీ ప్రజలను నువ్వు ఏర్పాటు చేసుకున్నావు నాయన.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
మా బలహీనలు నువ్వు చూస్తే నీ నీతి ముందు మా నీతి మురికి గుడ్డలతో సమానం నాయన.
హల్లెలూయా, హల్లెలూయా.
నీ పరిశుద్ధత ముందు మా పరిశుద్ధత ఏ పాటిది ప్రభా.
Yes Lord.
అయినప్పటికీ కూడా నీ సంపూర్ణతలోకి నడిపించడానికి, నీ పరిపూర్ణతలోనికి మేము ఉండటానికి నువ్వు మా కోసం ప్రయాసపడుతున్నావయ్యా. అయ్యా, అది మేము అర్థం చేసుకొని ఆత్మీయ జీవితంలో నాకు ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు అలా అవుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, నాకే అవుతుందని ఈ అనుమానాలు అపోహలు నీ ప్రజలు వదిలిపెట్టి నా బలహీనతలన్నింటిలో కూడా నా దేవుడు నాకు సహాయం చేస్తూ వాటిని జయించడానికి నాకు కృపిస్తున్నాడు, నాకు నేర్పిస్తున్నాడు, జ్ఞానం అనుభవాలు నేర్పిస్తున్నాడు అని నీ ప్రజలు గ్రహించుకొని ఈ ఆత్మీయ యాత్రలో జయోత్సాహంతో ముందుకు సాగుతూ తమకు ఎదురైన మానసిక ఒత్తిళ్లైన, కుటుంబ ఒత్తిళ్లైన, శారీరక ఒత్తిళ్లైన, అనారోగ్య ఒత్తిళ్లైన, లోక బంధకాలైన ప్రభువ నీ ఆత్మ సహాయంతో జయించే శక్తిమంతులుగా చేసి బలపరిచి దీవించమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి.
స్తోత్రం. Yes Lord. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.